ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. యువ వికాసానికి సంబంధించిన అప్డేట్ ఉంది. సిపిగెట్కి సంబంధించి ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి, అట్లనే ఓపెన్ ఇంటర్, ఓపెన్ 10th సంబంధించి, పాలిసెట్కి సంబంధించి, ఇంజనీరింగ్కి సంబంధించి మార్క్ సీట్ అలొకేషన్ నిన్న జరిగింది, దానికి సంబంధించి కేజీబీవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కొత్తగా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, యువ వికాసం ఇంకెప్పుడు, ఎదురుచూపుల్లో నిరుద్యోగ యువత. రాష్ట్ర వ్యాప్తంగా 16 లక్షల దరఖాస్తులు, అనర్హులకు ఎంపిక చేస్తున్నారన్న ఆరోపణలు, లబ్ధిదారుల ఎంపికలో పెరిగిన రాజకీయ జోక్యం, స్థానిక ఎన్నికల తర్వాత ఇవ్వాలనే యోచనలో సర్కార్. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి ఆర్థికంగా బలోపేతం చేయాలనే లక్ష్యంతో ప్రారంభించిన రాజీవ్ యువ వికాసం పథకం కార్యరూపం దాల్చడం లేదు. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జూన్ 2న తొలి విడత కింద లక్షలోపు యూనిట్లు మంజూరు చేస్తామని సర్కారు ప్రకటించినప్పటికీ ఆచరణ సాధ్యం కాలేదు. దీంతో యువ వికాసం కోసం అర్హులైన నిరుద్యోగులకు ఎదురుచూపులు తప్పడం లేదు. రాజీవ్ యువ వికాసం పథకానికి అంచనా మించి దరఖాస్తులు వచ్చినాయి. దీంతో అనర్హులను లబ్ధి చేకూరుతుందన్న పలువురు మంత్రులు స్వయంగా సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఈ క్రమంలో దరఖాస్తులు పునఃపరిశీలన చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. మరోవైపు ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో రాజీవ్ యువ వికాసంపై చర్చ జరగకపోవడంతో యువత అయోమయంలో ఉన్నారు. నిధుల కొరతతో పాటు లబ్ధిదారుల ఎంపికలో రాజకీయ జోక్యం కారణంగా కాంగ్రెస్ కార్యకర్తలకే ప్రాధాన్యం ఇవ్వడంతో ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని వెనక్కి తగ్గినట్టు ప్రచారం సాగుతుంది. ఇలాంటి ఆరోపణల మధ్య ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తే ఇబ్బందులు తప్పవని ప్రభుత్వం భావిస్తుంది. ఈ క్రమంలో ఎన్నికల తర్వాత గ్రామ సభలు నిర్వహించి పథకం అమలు చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు సమాచారం. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులను హోల్డ్లో పెట్టాలని కలెక్టర్లకు మౌఖిక ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇక్కడ లక్షల్లో దరఖాస్తులు వచ్చినాయి, 16,23,000 దరఖాస్తులు వచ్చినాయి. ఇందులో బీసీలకు 1,00,055 యూనిట్లు అనుకుంటే 8,01,000 అప్లికేషన్లు వచ్చినాయి. ఎస్సీలకు 1,44,000 యూనిట్లు అనుకుంటే 3,92,000 వచ్చినాయి. ఎస్టీలకు 91,000 యూనిట్లు అనుకుంటే 1,83,000 వచ్చినాయి. ఈబీసీలకు 51,000 యూనిట్లు అనుకుంటే 37,000 దరఖాస్తులు వచ్చినాయి తక్కువగా. క్రైస్తవులకు 5,000 యూనిట్లు అనుకుంటే 4,604 దరఖాస్తులు వచ్చినాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఉన్నాయి. మనకు మొత్తానికి దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ తర్వాతనే ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది ఈ విషయాన్ని బట్టి. ఆగస్టు 4 నుంచి సిపిగెట్ పరీక్షలు, దరఖాస్తులకు ఈ నెల 17 వరకు గడువు. సిపిగెట్ కన్వీనర్ పాండురంగారెడ్డి.
రాష్ట్రంలోని యూనివర్సిటీల పరిధిలో సాంప్రదాయ పీజీ కోర్సుల ప్రవేశానికి సిపిగెట్ పరీక్షలు ఆగస్టు 4 నుంచి 11 వరకు నిర్వహించనున్నారు. మొత్తం 45 సబ్జెక్టులకు ఈ పరీక్ష నిర్వహిస్తారు. ఈ నెల 17 వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. 500 రూపాయల లేట్ ఫీతోని ఈ నెల 28 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. పరీక్షలన్నీ ఆన్లైన్ విధానంలో జరుగుతాయి. గ్రూప్ సి కొలువులకు వార్షిక క్యాలెండర్. రైల్వే శాఖ నియామకాల్లో కీలక మార్పులు అమలు, సాంకేతికత సాయంతో పారదర్శక రిక్రూట్మెంట్. రైల్వే శాఖ నియామకాల ప్రక్రియలో భారీ సంస్కరణ తీసుకొచ్చింది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించడంతో పాటు పారదర్శకత, సమర్థత కోసం ఈ మార్పులు చేపట్టింది. అధికారులు, అభ్యర్థులు, శిక్షణా సంస్థలు, ఇతరులతో విస్తృత స్థాయి చర్చించి తర్వాత ఈ సంస్కరణలను చేపట్టినట్టు తెలిపింది. దీనిపై ఓ అధికారి ఒకరు మాట్లాడుతూ అసిస్టెంట్ లోకో పైలట్లు, టెక్నీషియన్లు, NTPC, RPF, paramedical, level 1 ఈ కేటగిరీలు సహా అన్ని రకాల గ్రూప్ సి ఉద్యోగాలకు తొలిసారి వార్షిక నియామక క్యాలెండర్ను ప్రవేశపెట్టినట్టు తెలిపారు. దీనివల్ల నోటిఫికేషన్కు తొలిదశ పరీక్షలకు మధ్య సమయాన్ని సుమారు 8 నెలలకు కుదించినట్టు తెలిపారు. ఓపెన్ 10th, open ఇంటర్కి సంబంధించి 29 నుంచి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ ఉంది. ఈ నెల 29 నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు చెప్పారు. 25-26 విద్యా సంవత్సరానికి 10వ తరగతితో పాటు ఇంటర్మీడియట్లోనూ అడ్మిషన్లు తీసుకోనున్నట్టు ప్రకటించారు. ఆన్లైన్లో ఫీజు చెల్లించి ఈ నెల 31 వరకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అపరాధ రుసుము ఆగస్టు 1 నుంచి 28 వరకు అవకాశం కల్పించారు. మీ సేవ, ఈ సేవ ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక పాలిసెట్కి సంబంధించి మొదటి విడత సీట్లు త్వరలో కేటాయిస్తారని మనకు ఇక్కడ తెలుగు ప్రభ పేపర్లో చూస్తున్నాం. మొదటి దశ సీట్ల కేటాయింపు ఫలితాలు త్వరలో విడుదల కానున్నాయి. ఈ మేరకు అధికారిక వెబ్సైట్లో తెలంగాణ సాంకేతిక విద్యాశాఖ శనివారం ప్రకటన విడుదల చేసింది. జూలై 4న విడుదల కావాల్సి ఉండగా ఆలస్యం అవుతుంది. జూన్ 19న కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల కాగా 24 నుంచి ప్రారంభమైంది. గత విద్యా సంవత్సరం మొత్తం 30,468 సీట్లు ఉండగా అందులో 20,819 భర్తీ అయింది. కొత్తగా వచ్చిన 2 కాలేజీల్లో ఈడబ్ల్యూఎస్ కోటా కింద 42 సీట్లు కలవనున్నాయి. మొత్తానికి దీనికి సంబంధించి సీట్ల ఎంపిక 4 తారీఖు ఉండే త్వరలో వచ్చే అవకాశం ఉందని మాత్రం నిన్న ఇచ్చిరట. తొలి విడతలో 77,154 ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపు. మార్క్స్ సీట్ అలొకేషన్లో 77,154 మందికి అలాట్ చేసిరు. 5,900 సీట్లు అయితే మిగిలిపోయినాయి. 13 నుంచి 15 వరకు ఎడిట్ ఆప్షన్ ఉంది. ఈ రోజు నుంచి 15 తారీఖు వరకు 92.89% సీట్ల భర్తీ. విద్యార్థుల మొబైల్కు సీట్ల వివరాలు. ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన తొలిదశ కౌన్సిలింగ్లో 92.89% మార్క్ షీట్ అలొకేషన్ అయితే జరిగింది నిన్న. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ప్రక్రియ ఈ నెల 1న ప్రారంభమై 8 వరకు కొనసాగింది. వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకునేందుకు 6 నుంచి 10 వరకు తీసుకున్నారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు 95,254 మంది హాజరు కాగా 94,059 మంది వెబ్ ఆప్షన్లు చేసుకున్నారు. 5,66,33,008 ఆప్షన్లు ఎన్నుకోగా మొత్తం 83,054 సీట్లకు 77,154 సీట్లు కేటాయింపు జరిగింది. 5,900 సీట్లు మిగిలిపోయినాయి. మాక్ అలాట్మెంట్లో సీట్ల కేటాయింపు తర్వాత ఈ నెల 13, 15 సవరణ ఉంటుంది. 15 సవరించిన కాలేజీలను ఆధారంగా 18న సీట్లు కేటాయిస్తారు. 18న సీట్ల కేటాయింపు ఫైనల్. ఇక మార్క్ సీట్ అలొకేషన్ కేటాయింపు ఏ విధంగా ఉందంటే, ప్రభుత్వంలో ఒక కాలేజ్ ఉంది, 195 సీట్లకు 119 భర్తీ అయినాయి, ఖాళీ 76 సీట్లు ఉన్నాయి. యూనివర్సిటీలో 20 కాలేజీలు ఉన్నాయి, 6,108 సీట్లు ఉంటే 5,163 భర్తీ అయినాయి, 945 వేకెంట్ ఉన్నాయి. ప్రైవేట్ యూనివర్సిటీలు 2 ఉన్నాయి, 1,367 సీట్లు భర్తీ అయినాయి, 1,357, 10 వేకెంట్ ఉన్నాయి. ప్రైవేట్లో 149 కాలేజీలు ఉన్నాయి, 75,384 సీట్లు ఉంటే 70,515 సీట్ల భర్తీ అయినాయి, 4,869 ఖాళీ ఉన్నాయి. టోటల్గా 77,154 భర్తీ అయితే 5,900 ఖాళీగా ఉన్నాయి. 21 నుంచి నీట్ యూజీ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల చేసిన ఎంసీసీ మెడికల్ కౌన్సిల్ కమిటీ. 21 నుంచి 30 వరకు ఆల్ ఇండియా కోటా, 30 నుంచి స్టేట్ కోటా సీట్ల కౌన్సిలింగ్. రాష్ట్రంలో 9,065 ఎంబీబీఎస్ సీట్లు, 34 కాలేజీల్లో 4,090 సీట్లు. సెప్టెంబర్ 1 నుంచి తరగతులు ప్రారంభం. ఇక్కడ దానికి సంబంధించి షెడ్యూల్ అయితే ఇచ్చారు. All India quota, deemed central university counselling schedule. మొదటి రౌండ్ కౌన్సిలింగ్ జూలై 21 నుంచి 30 వరకు. కాలేజీలో రిపోర్ట్ చేయడానికి ఆగస్టు 6. చేరిన విద్యార్థుల డేటా సేకరణ ఆగస్టు 7, 8. రెండో రౌండ్ కౌన్సిలింగ్ ఆగస్టు 12 నుంచి 20 వరకు. కాలేజీలో రిపోర్టింగ్ చివరి తేదీ ఆగస్టు 29. మూడో రౌండ్ సెప్టెంబర్ 3 నుంచి 10 వరకు. చేరికకు చివరి తేదీ September 18. Stay vacancy round September 22 నుంచి 26 వరకు. కాలేజీలో చేరికకు చివరి తేదీ అక్టోబర్ 3. ఇక రాష్ట్ర కౌన్సిలింగ్ స్టేట్ కోటా వివరాలు మొదటి రౌండ్లో జూలై 30 నుంచి ఆగస్టు 6 వరకు. కాలేజీల్లో రిపోర్టింగ్ చివరి తేదీ ఆగస్టు 12. డేటా సేకరణ ఆగస్టు 13 నుంచి 14. రెండో రౌండ్ ఆగస్టు 19, 29. డేటా ధృవీకరణ సెప్టెంబర్ 5, 6. చేరికకు చివరి తేదీ సెప్టెంబర్ 4. థర్డ్ రౌండ్లో సెప్టెంబర్ 9 నుంచి 18 వరకు. డేటా ధృవీకరణ సెప్టెంబర్ 24. చేరికకు చివరి తేదీ సెప్టెంబర్ 23. స్టే వేకెన్సీ రౌండ్ సెప్టెంబర్ 25 నుంచి 29. చేరికకు చివరి తేదీ అక్టోబర్ 3. అక్టోబర్ 3, అక్టోబర్ 3. ఈ విధంగా అయితే ఉంది. రాష్ట్రంలో 9,065 ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. ఇందులో ప్రభుత్వ, ప్రైవేట్ మెడికల్ కాలేజీలతో పాటు డీమ్డ్ వర్సిటీ, కేంద్ర ప్రభుత్వ సంస్థలు కలిపి 64 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. వీటిలో 34 రాష్ట్ర ప్రభుత్వ కాలేజీలు కాగా 26 ప్రైవేటు, మల్లారెడ్డి డీమ్డ్ వర్సిటీ పేరిట రెండు కాలేజీలు ఉన్నాయి. ఈఎస్ఐ, బీబీనగర్ ఎయిమ్స్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినవి. ఈ కాలేజీలన్నింటిని కలిపితే 9065 మెడికల్ సీట్లు ఉన్నాయి. వీటిలో 34 ప్రభుత్వ కాలేజీలో 4090 సీట్లు ఉన్నాయి. 15% 613 సీట్లు ఆల్ ఇండియా కోటా కిందకి పోతే 3477 సీట్లు పూర్తిగా తెలంగాణ విద్యార్థులకు దక్కుతాయి. మొత్తానికి దీనికి సంబంధించి కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే ఇచ్చారు. ఇక కేజీబీవీ సీట్లకు ఫుల్ డిమాండ్. స్టేట్లో ఇప్పటికే 1,42,947 అడ్మిషన్లు. గత ఏడాది కంటే 17,000 పెరిగినాయి. సీట్ల కోసం ఎమ్మెల్యేల నుంచి ఫోన్లు. రాష్ట్రంలోని టాప్ కేజీబీవీలలో నల్గొండలో 27 కేజీబీవీలు ఉన్నాయి. 6,911 మంది గత ఏడాది చేరితే ప్రస్తుతం 7,886 మంది చేరారు. రంగారెడ్డిలో 20 కేజీబీవీలు ఉంటే 6,530 మంది గత ఏడాది, 7,418 ఈ సంవత్సరం. నిజామాబాద్లో 27 కేజీబీవీలు ఉంటే 6,131 మంది పోయినసారి చేరితే 7,020 మంది ఈసారి. నార్కల్లో 20 ఉన్నాయి, 5,751 గత ఏడాది, 6,562 ఈ ఏడాది. నిర్మల్లో 18 ఉంటే 5,631 గత ఏడాది, 6,477 ఈ ఏడాది. కామారెడ్డిలో 19 ఉన్నాయి, 5,536 మంది పోయినసారి చేరితే 6,101 మంది ఈసారి చేరారు. మొత్తం ఇప్పటి వరకు 1,42,947 మంది అడ్మిషన్ పొందారు. గతేడాది కేజీబీవీలో 1,25,998 మంది చేరారు. ఈసారి ఇంతమంది చేరారు. ఇది ఫ్రెండ్స్ కేజీబీవీకి సంబంధించి. తర్వాత 10th long మెమోలో వచ్చే నెలలో సప్లిమెంటరీ రివాల్యుయేషన్ పూర్తి కాగానే ప్రింటింగ్ స్టార్ట్ చేస్తారంట. వచ్చే నెలలో 10th క్లాస్కి సంబంధించిన లాంగ్ మెమోలు వస్తాయి. బడ్జెట్లో 15% ఫండ్ కేటాయిస్తేనే బడులు బాగుపడతాయి. విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి, మేము వచ్చాకే 30,000 మంది టీచర్లకు ప్రమోషన్లు, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్. బడ్జెట్లో 5 ఏళ్ల పాటు 15% నిధులు కేటాయిస్తేనే సర్కారు బడులు బాగుపడతాయని రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి అన్నారు. విద్యారంగం 10 ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురైంది. విద్యా వ్యవస్థ బాగు చేసేందుకు ఓ ఉద్యమం అవసరం. ఎడ్యుకేషన్ సెక్టార్ పరంగా ప్రపంచంలో మన దేశం 133వ స్థానంలో ఉంది. దీనికి పాలకులు విధానాలే కారణం. ప్రజలకు విద్య దూరం చేసి వారికి కేవలం ఓటర్లుగానే ఉంచాలని భావించడంతోనే ఈ దుస్థితి నెలకొన్నదని ఆకునూరి మురళి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 30,000 మంది టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చిందని అద్దంకి దయాకర్ అన్నారు. డిఎస్సి ద్వారా 11,000 మంది టీచర్లను నియమించిందని తెలిపారు. గవర్నమెంట్ స్కూళ్లకు ఫ్రీ కరెంట్ సప్లై చేస్తున్నారు. మండలానికి ఎంఈఓని నియమించాలని చెప్పారు. మెరుగైన విద్యను అందించేందుకు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ వ్యవస్థను తీసుకొస్తున్నట్టు తెలిపారు. ఈ సమావేశంలో టీటీయూ రాష్ట్ర అధ్యక్షుడు వీళ్ళంతా పాల్గొని మాట్లాడడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో ఒకసారి చెప్పండి. మిగతా ఏ విషయాలను ఇంకా వివరంగా తెలుసుకోవాలనుకుంటే దానికి సంబంధించి కామెంట్ రూపంలో అడగండి. దానికి సంబంధించిన వివరాలు ఇంకా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది ఫ్రెండ్స్, thank you.